హాయ్ హలో అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతి మమేకం. ఈరోజు మన తోటలో తీగపాదు విత్తనాలు నాటానండి. ఇవన్నీ చిన్న చిన్న మొలకలు వచ్చేసాయి. రోజు మనకి వర్షం పడుతూనే ఉంది నానుపాన. ఇవన్నీ మొలకలు ఎత్తినాయి. దీంట్లో మనం బీరకాయ, సొరకాయ, కాకరకాయ ఇట్లా కొన్ని తీగపాదులు విత్తనాలు నాటాము. అన్నీ మొలకలు వచ్చినాయి. అవి దోసకాయ కూడా దోసకాయ కూడా నాటాము మనం. అవి ఫస్ట్ నుంచే తీగ వచ్చేసరికి మనం పందిరి వేసుకుందామండి. అయితే నేను ఇంతకుముందు స్క్వేర్ టైప్లో మన వేసాను పందిరి. ఇప్పుడు అలా కాకుండా నిలువు పందిరి అని చెప్పి ఒకటే సాల్ లాగా పందిరి వేయబోతున్నాం. అది ఎలానో ఇప్పుడు చూద్దామండి. గడ్డ పలుకుదో మనం గుంతలు తీద్దామండి. ఈ గుంతలు తీసేసరికి బాగా లేట్ అవుద్ది కదా, అందుకని మీకు మొత్తం అన్నీ ఒకేసారి తీసి చూపిస్తాను. మామూలుగా పందిరి అంటే ఇంతకుముందు మనం ఇళ్ళల్లో కానీ తోటల్లో కానీ ఇలా కొద్దిపాటి ఇంటి ముందర కూడా మామూలుగా పందిరి గుడిసెలాగా వేసుకుంటాము. ఇది మనకు స్పేస్ కలిసి రావాలి కాబట్టి ఇలా నిలువుగా వేసుకుంటున్నాము. మనం పెట్టుకున్న పాదులన్నీ కూడా ఆ నిలువు పందిరికి ఎక్కుతాయి. బాగా పందిరికి కూడా పుష్కలంగా గాలి, వెలుతురు, సూర్యరశ్మి అన్నీ తగులుతాయి. ఇవి సర్వీ బాదులు. ఇంతకుముందు మోటార్ వేసేటప్పుడు కరెంటు తీగ లాగడానికి ఈ పోల్స్ మాదిరిగా పనికి వస్తాయని చెప్పి తెప్పించాను. అప్పుడు వాటిల్లో రెండు ఉన్నాయి. ఆ రెండు ఇప్పుడు మనకి ఈ వీటికి ఈ పందిరికి పనికి వస్తాయి. ఇలా రెండు ఉన్నాయి. ఈ రెండింటిని మనం అటు చివర ఇటు చివర సపోర్ట్గా పెద్దవి తీసుకున్నాను. అయితే ఇవి ఇలా వేసుకునే ముందు ఈ కర్ర లోపల మట్టిలో పుచ్చిపోకుండా కర్ర తొందరగా పాడైపోయి కింద ఇరిగిపోయి పందిరి నాశ పాడవకుండా ఉండడానికి కింద కింద వైపు ఇది బ్రౌన్ కలర్ ప్లాస్టర్, వెడల్పాటి ప్లాస్టర్ని మన కర్ర చివర వైపు చూడదామండి. ఇప్పుడు కర్ర వెంటనే దెబ్బతినకుండా పాడవకుండా ఉంటుంది. ఈ సర్వీబాద్ కర్ర ఇలా మట్టిలో పెడితే అది కుళ్ళిపోయి పాడైపోయి చెదులు బట్టి పాడవకుండా పెద్ద ప్లాస్టర్ పెట్టి ఇంత కవర్ చేస్తున్నా.
ఈ విధంగా కర్ర చెదులు పట్టకుండా, కర్ర కింద వైపు పాడవకుండా ఇలా వేసాను. ఈ కర్ర ఇలా స్టడీగా నిలబడటానికి చుట్టువైపు రాళ్ళు వేసుకొని గట్టిగా బాదుకుందాం. ఈ రాళ్ళు చుట్టువైపు కర్ర అటు ఇటు పడకుండా స్టడీగా ఉండేటట్టుగా. వర్షం మొదలైంది. రోజు సాయంత్రం పూట అయ్యేసరికి వర్షం పడతా ఉంది. రోజు సాయంత్రం పూట పడతా ఉంది వర్షం. మొత్తం నాలుగు కర్రలు బాదాము. అవి పెద్ద పెద్ద కర్రలు అటు ఒకటి, అటు చివర ఒకటి, రెండు సపోర్ట్లు. ఈ రెండు చిన్న కర్రలు వేసాను. యాక్చువల్గా ఇంకో రెండు చిన్న కర్రలు ఉన్నాయి. వాటిని ద్రాక్ష మొక్కకి ఇట్లా నిలువు పందిరిలాగా వేద్దామని చెప్పి అటు రెండు కర్రలు ఉంచాను. తోటకి ఫెన్సింగ్ వేసేటప్పుడు దేంతోనే మనం దాన్ని లాగి కట్టాము, అది మిగిలింది అప్పుడు. దాన్ని ఇప్పుడు ఈ దేనికి ఇట్లా మనం తీగలాగా అల్లుకుంటే, ఇట్లా సపోర్ట్గా కట్టుకుంటే తీగ మనకి కింద వేసిన తీగ పాదు ఎక్కడ దాకా అల్లుకునిద్ది మనకి. బాగా టైట్ చేసి అల్లుకుందాం. మామూలుగా అయితే అడ్డకర్రలు కూడా ఉన్నాయి. ఈ అడ్డకర్ర వేసి కట్టుకోవచ్చు. ఒకటి సరిపోతుంది, మళ్ళీ ఇంకోటి సరిపోవట్లేదు. ఒకవేళ అవసరమైతే కింద కట్టుకుందామండి. ఈసారి తీగ పాదులు బాగా రావాలి, కాయలు బాగా రావాలి. ఈ niluvupandiri ఎలా పనిచేసిద్దో చూద్దామండి. ఇంతకుముందు niluvupandiri రెడీ అయిపోయింది. మొత్తం నిలువు పందిరికి నేను నాలుగు కర్రలు వాడాను. ఒక్కొక్క కర్రకి గ్యాప్ ఒక ఆరు అడుగులు ఐదు అడుగులు గ్యాప్తో వేసాను. ఇవన్నీ ఇవి కర్రలన్నీ కూడా సరిగా బాదులు.
ఒక కర్ర పన్నెండు అడుగులు అలా ఉన్నది. మన కింద భూమిలో ఒక అడుగున్నర దింపుకొని గట్టిగా బెగ బెగ్గొట్టుకున్నాము. వాటికి జింక్ వైరు జింక్ వైరు కట్టుకున్నాం. ఇది ఆల్రెడీ మనం ఫెన్సింగ్కి వైపు తెచ్చినప్పుడు ఉన్న జింక్ వైరు. ఇది తుప్పు పట్టదు. మొత్తం మనకి మూడు వరుసల దాకా వచ్చింది. నేను ఇక్కడ సొరపాదు, ఇది సమ్మర్లో పెట్టిన సొరపాదు. ఇది ప్రస్తుతానికి కింద బాగుతుంది. దీన్ని చిన్నగా నిలువు పందిరికి పెట్టిద్దాం. ఈ నిలువు పందిరి వేయడానికి కారణం ఏంటంటే ఇవన్నీ పాదులు మనం పెట్టిన విత్తనాలన్నీ కూడా ఇట్లా వచ్చేసినాయి. ఇవన్నీ కూడా చిన్నగా ఇక్కడి నుంచి ఇక్కడికి మనం కొబ్బరి తాడుతో అక్కడ పైకి ఎక్కిస్తాం పూర్తిగా. ఇలా నిలువు పందిరి వేయడానికి కారణం ఏంటంటే మనకి స్పేస్ ఎక్కువగా ఆక్రమించుకోకుండా అని చెప్పి మనం నిలువు పందిరి వేసాము. ఇంతకుముందు ఫస్ట్లో నేను ఇక్కడ ఈ మూలనే ఫస్ట్ వీడియో యూట్యూబ్ ఫస్ట్ వీడియోలో నేను అలాంటి పందిరే వేశాను. చుట్టుపక్కల చెట్ల కర్రలు తెచ్చి. ఇప్పుడు మాత్రం నిలువు పందిరి కోసం మనం మంచి సరిగి బోదలు తెచ్చి నీట్గా వేసాము. ఇలా నిలువు పందిరి వేయడం వల్ల స్పేస్ ఎక్కువ పట్టదు. అలాగని చెట్టుకి కూడా మనం వేసిన మొక్కలకు కూడా గాలి, వెలుతురు, అలాగనే సూర్యరశ్మి పుష్కలంగా లభిస్తుంది. ఇక్కడ ద్రాక్ష మొక్కలు ఉన్నాయి. చూసారా, రెండు ద్రాక్ష మొక్కలు ఉన్నాయి. ఇవి కూడా సరైన లేదు. దీనికి కూడా ద్రాక్ష మొక్క కూడా నిలువు పందిరి వేద్దామని చెప్పి ఆ తెచ్చిన రెండు కర్రల్లోని నాలుగు కర్రలు రెండు కర్రలు ఏడ పెట్టాను. ఇది కూడా మొత్తం పూర్తయిన తర్వాత మీకు చూపిస్తాను.
పందిరి మొత్తం వేసాం. మొత్తం నాలుగు కర్రలు బాదాం కదా, దానికి ఈ జింక్ వైరు సిలిం బట్టనేది వైరు ఇది చుట్టాము మూడు రౌ మూడు రౌండ్ల దాకా. దేనికి మనం ఈ కొబ్బరి కొబ్బరి పీచు తయారు చేసిన తాడుని పెట్టాము. ఈ ట్రెల్లిస్కి బాగా ఉపయోగపడుతుంది ఇది. ఈ తీగకు కూడా ఎక్కువ హీట్ ఎక్కకుండా ఉండిద్ది. కింద తీగ పాదులు అల్లుకునేటప్పుడు వాటికి ఈ ఇది బాగా ఉపయోగపడుతుంది. ఆల్మోస్ట్ చాలా వరకు అల్లేసాను, కొంచెం ఉంది. అది ఎలా ఎలా అల్లుతున్నానో మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఈ కొబ్బరి పీచు మనకు సుమారుగా ఒక వంద రూపాయలు అయింది. ఒక్కొక్క తాడు పదిహారు రూపాయలు అలా అయింది. దీన్ని ఇలా మనం మంచం అల్లినట్టుగా చూసుకొని అల్లుకోవాలి. మనకి ఎంతెంత దూరం ఉండాలో చూసుకొని నేను సుమారు ఒక అరడు అరడుగు అడుగు అరడుగు అలా గ్యాప్తో ఇవి వచ్చేసింది.
ఇలానే చేయాలని లేదు, మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. నేను నిలువు పందిరి ఎందుకు వేసానో తెలుసు కదా, మనకి ఎక్కువ స్పేస్ ఆక్రమించకుండా మళ్ళీ పక్కన ఇంకా నాలుగైదు మొక్కలు ఎక్కువ పెట్టుకోవడానికి ఉపయోగపడుద్ది అని చెప్పి. ఇంకా వేరే మిరప, బెండ, అలానే టమాటా, ఇలా ఆకుకూరలు ఇవన్నీ పెట్టుకోవాలి. వీటన్నిటికీ స్పేస్ సరిపోదు పెద్దది వేస్తే. ఇంకా పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి, అందుకని నేను ఇలా నిలువు పందిరి వేయాల్సి వచ్చింది. ఇంతకుముందు ఫస్ట్లో యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను మామూలుగా చిన్న పందిరి వేసాను. ఆ మూడు ఒకసారి చూడండి. దానికి అప్పుడు నేను బీరకాయ, సొరకాయ పాదులను పాకించాను, బాగానే వచ్చినాయి. అలానే ఈ చుట్టుపక్కల నాకు ఫెన్సింగ్ ఉంది, వాటికి కూడా ఈ తీగ పందిరిని పెంచవచ్చు. కానీ ఇక్కడ చుట్టూ ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది, అందువల్ల బెరగొడ్లు చేసి ఆ ఇంతకుముందు చిక్కుడు చెట్టుని అలా కొంచెం కొంచెం పాడు చేసినాయి. ఎందుకని చెప్పి నేను ఇంక లోపలే ఇబ్బంది లేకుండా రిలీజ్ చేశాను. బెరగొడ్లు కాసేవాళ్ళు వాళ్ళు కూడా ఎప్పుడు చూడలేరు కదా పద్దాకలా అవి తినకుండా, అందుకని చెప్పి మనం ఇబ్బంది లేకుండా లోపల వేసాము. నేను ఎక్కువ పాదులు ఉన్నప్పుడు ఇంకా తప్పదు, అప్పుడు ఆ చుట్టూ ఫెన్సింగ్కి అల్లిస్తాను. పోయినసారి రెండు రకాల చిక్కుడు పాదులు అల్లిచ్చాను, చాలా బ్రహ్మాండంగా అల్లుకున్నాయి. వాళ్ళ మంచి సపోర్ట్ బాగుంది. ఆ టైంలో కొద్దిగా ఇబ్బంది అనిపించింది బెరగొడ్ల వల్ల. అందువల్ల అన్ని మొక్కలు మనం ట్రెల్లిస్కి పక్కన ఫెన్సింగ్కి అల్లించలే అల్లించలేక ఇంకా ఈ డెసిషన్కి వచ్చాము. చూడండి, ఇలాగా మనం దీన్ని ఒక జల్లెడ మాదిరిగా చేసాము. బయట మన మార్కెట్లో కూడా నల్ల నైలాన్తో తయారు చేసిన వాళ్ళు ఉండిద్ది, అది కూడా ఎక్కువ కాలం మళ్ళీ సంవత్సరాల తరబడి ఉండిద్ది. దాదాపు కాస్ట్ ఆరు వందలు వెయ్యి రూపాయలు అలా ఉంటుంది, ఐదు వందల పైన వెయ్యి రూపాయలు అలాగా. సరే, మనకి ఇది సరిపోద్దని చెప్పి నేను ఇది రికమెండ్ చేసుకున్నాను. ఇది కూడా పర్లేదు, టూ ఇయర్స్ దాకా ఉండిద్ది. ఇది కూడా పెట్టింది, బాగానే సొరకాయలు ఇచ్చినాయి. ఇవి వెళ్ళి ఇట్లా ఈ విధంగా ట్రెల్లీస్ కలుపుకొని బాగా కాయలు ఇచ్చింది. తర్వాత వర్షం కారణంగా దాని కాడ స్టెమ్ ఉంది చూసారా, ఇది నీళ్ళలో ఎక్కువగా మునిగి అది పాడైపోయి కుళ్ళిపోయి చనిపోయింది అంతవరకు. దాన్ని కట్ చేసి మిగిలినవి కూడా మళ్ళీ చిన్నగా ఆకులు ఇగుర్లు పెట్టుకుంటా పూత వేసుకుంటా వస్తుంది, మళ్ళీ కాయ పెట్టింది. ఇంకా వెంటనే దీన్ని ఇలా ట్రెల్లీస్ కల్లించుకుంటా ఉంటే ఈ స్టెమ్ అనేది మనకి ఇబ్బంది కాకుండా డ్యామేజ్ అవ్వకుండా ఇలా తీగ మీద ఉండిద్ది కాబట్టి మనకి పుష్కలంగా తీగ పూత పిందె అన్నీ వచ్చి కాయ కూడా పైన ఉంటుంది కాబట్టి నిలువుగా వస్తుంది. ఏదన్నా పురుగు ఆశించినా మనం పోవడానికి, ఏదైనా పిచికారీలు చేసుకోవడానికి ఏదైనా బాగుండిద్ది. చూడండి, ఈ విధంగా కర్ర పాదుకున్నా బాగా లావుది సరిగ్గా పాదు. ఈ విధంగా మనం అంతా కూడా ఇలా కర్ర వన్ టూ త్రీ ఫోర్ ఇలా నాలుగు కర్రలు బాదుకున్నాం. దానికి మధ్యలో మూడు వరుసలు జీ జింకు పైపు జింకు వైర్ వేసుకున్నాం. దాని చుట్టూ మనం చూడండి, దాని చుట్టూ మనం ఈ కొబ్బరి నారతో కొబ్బరి కొబ్బరి పీచుతో తయారు చేసినవి అన్నీ కూడా మనం వల్లా కలుపుకున్నాం. ఇప్పుడు మనం వేసిన ఈ మొక్కలు చూసారా, ఇది దోసకాయ. యాక్చువల్లీ కింద పాకిస్తారు, ఈసారి నేను పైకి పాకిద్దాం అనుకున్నాను. ఇంకా బీర బీర మొక్కలు ఇలా ఇంకా వస్తూ ఉన్నాయి. సరే, ఇక్కడ ఇంకొక బీరకాయ. ఈసారి కాయలు తీగపాదులు బాగా కాయలు పడాలని ఆశిస్తున్నాం. చూసారా మనది ద్రాక్ష మొక్క స్టెమ్ చూసారా, స్టెమ్ చూడండి స్ట్రాంగ్గా ఉంది. ఇది తెచ్చి నేను లాస్ట్ ఇయర్ ఇదే నెలలో తెచ్చాను. ఇప్పుడు ఇంత మొక్క ఉంది అప్పుడు. ఇప్పుడు దాని పక్కన ఇంకొక పెద్ద పెద్ద మొక్క అయిపోయి ఇక్కడ దాకా వచ్చింది. ఇది ఇంకా పురుగు పడి పాడైపోయింది. అలాగనే ఇలా ట్రెల్లిస్ ఇలా ఎక్కించడానికి ఏమీ లేక ఇలా అయిపోయింది. ఇప్పుడు మనం ఇట్లా నిలువు పందిరి వేసాము. ఇప్పుడు నిలువు పందిరి దేనికోసం ఇంకొక మొక్క ఉంది, నల్ల ద్రాక్ష. ఇదేమో తెల్ల ద్రాక్ష మొక్క. బాగా వెళ్ళి ట్రెల్లిస్ చూసారా, దీనికి కూడా రెండు సరిగ్గా అటు ఒకటి ఇటు ఒకటి వేసి బాగా ఇదంతా అల్లేసాను. పైకి పెరిగిందంతా కూడా మళ్ళీ వాటిలో పెట్టేశాను. ఇప్పుడు దేనిలో చక్కగా ఇది పెరుగుతుంది. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.